అందరికీ శుభోదయం. అందరికీ ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే మన మహిళలందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. శ్రావణ మాసం వచ్చిందంటేనే మన ఆడవాళ్ళందరికీ మంగళవారం నోములు, శుక్రవారం పూజలు హడావిడిగా ఉంటాం. ఇందులో మనకి ముఖ్యమైనవి వరలక్ష్మి వ్రతం, కొత్త పెళ్లి కూతుళ్ళు చేసుకునే మంగళగౌరీ వ్రతం. మన ఇంట్లో చేసుకునే మంగళగౌరి నోము మీ అందరికీ చూపెడదామంటే మా మనవరాళ్ళ నోములు కూడా ఐదేళ్ళు అయిపోయాయి. అందుకే ఇంక నేనే చేసి పెట్టేశాను. ఈ నోము ఐదు సంవత్సరాల నోము. మొదటి సంవత్సరం ఐదుగురు ముత్తైదువులకు ఇవ్వాలి, రెండో సంవత్సరం పది మంది ముత్తైదువులకు ఇవ్వాలి. అలా అలా ఐదేళ్ళు ఐదు ఐదు చప్పున పెరుగుతుంది. ముందుగా గణపతి పూజ చేసుకుని, మంగళగౌరీదేవి పూజ చేసుకుని, తోరాలు అవి పెట్టి పూజ చేసుకుని, పూజ అంతా పూర్తి అయిన తర్వాత పులగం పరమాన్నం నైవేద్యం పెట్టాలి. ఐదు చలిమిడి జ్యోతులు చేసి అందులో ఆవునేతొత్తులు వేసి వెలిగించి ఒక గరిటికి పసుపు రాసి బొట్టు పెట్టి తోరం కట్టి అక్షింతలు చేత్తో పట్టుకుని ఈ గరిటి చేత్తో పట్టుకుని ఆ దీపాల మీద బోర్లించి మనం కథ చదువుకుంటూ ఉంటే ఆ గరిటిని దీ కాటికి పారుతుంది. ఈ కథ అక్షింతలు ముందుగా అమ్మవారికి వేసి మనం వేసుకుని పేరంటాళ్ళకి అక్షింతలు ఇచ్చి వాటిల్లో ఈ కథ అక్షింతలు కలపాలి. ఈ కాటుకునే మనం పెట్టుకుని ముత్తైదువులకు వాయనంతో పాటు ఈ కాటికి కూడా ఇవ్వాలి. పూజ అయిన వెంటనే ఐదుగురు ముత్తైదువులకి శనగలు, పండు, తాంబూలం, చలిమిడి, తోరం, దక్షిణ, వాయనం ఇస్తాం. ఈ ఐదుగురిలో ఒకళ్ళకి బుట్ట వాయనం అని ఇస్తాం. ఇందులో ఐదు గుప్పిళ్ళు శనగలు, ఐదు చలిమిడుండలు, ఐదు తాంబూలాలు ఇలా అన్నీ ఐదు ఐదు పెడతాం. బుట్ట వాయనంతో పాటు పులగం పరమాన్నం కూడా వాయనం ఇస్తాం. జ్యోతులు మనం కానీ భర్త కానీ పిల్లలు కానీ తినాలి. పూర్వం ఈ బుట్ట వాయనం వెదురు బుట్టలో పోసి ఇచ్చేవాళ్ళం. అయితే ఇప్పుడు కుదరటం లేదు. కానీ ఇది ఎక్కడో కనపడితే పిల్లలు వీడియోకి బాగుంటుందని సరదాగా కొని పట్టుకొచ్చారు. ఈ బుట్ట వాయనం సాధారణంగా తల్లికి ఇస్తాం, కానీ కుదరకపోతే ఎవరికైనా ఇవ్వచ్చు. పూర్వం మాకు పేరంటాలు, నోములు, వ్రతాలు ఇవే మాకు సరదాలు, కాలక్షేపాలు, కిట్టి పార్టీలాగా. ఇప్పటి పిల్లలకి మీకున్న ఉద్యోగాలు హడావిళ్లలో ఉన్నంత సమయంలోనే భక్తి శ్రద్ధలతో చేసుకోవడం ముఖ్యం. ప్రతి నియమం పాటించాలనేం లేదు, ఏ నోముకైనా భక్తే ప్రధానం.